ఊరి కోసం సొంత నిధులు ఖర్చు చేస్తున్న కురువల్లి గ్రామ సర్పంచ్ రవి బాబు. ఆలూరు మండలం కురువెల్లి గ్రామ సర్పంచ్ రవి తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. కురువల్లి గ్రామ ప్రజలు తనపై నమ్మకం ఉంచి గ్రామాభివృద్ధి జరగాలంటే ఇతడైతేనే చేయగలడని పార్టీలకు అతీతంగా రవికి ఓటు వేసి ఇండిపెండెంట్ గా గెలిపించారు. అయితే గత నాలుగు సంవత్సరాలుగా పంచాయతీ నిధులు లేక కురువెల్లి గ్రామం అభివృద్ధి లేక ఎంతో వెనకబడిపోయింది. గ్రామంలో సరైన రహదారులు లేక డ్రైనేజీలో నీరు నిలిచిపోయి చిన్నారులకు పెద్దలకు దోమలు కుట్టి అనారోగ్యానికి గురవుతున్నారు.
నా పేరు రవి, నేను కురువల్లి సర్పంచ్ని. ఊర్లో నిధులు లేక మూడే నా మూడేళ్ళు నాలుగు సంవత్సరాల దగ్గర అవుతుంది, నాలుగు సంవత్సరాలు పట్టింది ఇప్పుడు. కానీ అభివృద్ధి చేయాలంటే గవర్నమెంట్ నుండి నిధులు లేవు, ఏమి లేవు. కానీ సొంత నిధులతో ఇప్పుడు అరి కురువల్లి నుండి అరికేరికి కానీ, కురువల్లి నుండి బెళాళ్ళకి కానీ, కురువల్లి నుండి మాస్నూరుకి కానీ సి గర్స రోడ్డు వేయించినాము సొంత నిధులతో. మా కొంత కదా ఒక పది లక్షల దాకా పెట్టినాము. గవర్నమెంట్ నిధులు ఇస్తే మనం అభివృద్ధి చేయగలమని కురువల్లిని అనుకుంటున్నాము.
త్రాగడానికి మంచి నీరు కొలత గ్రామస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గ్రామ సర్పంచు రవి తన సొంత డబ్బుతో దాదాపు పది లక్షల రూపాయలు నిధులతో కురువల్లి గ్రామం నుండి మాసునూరు, అరికెర, బిలిహల్ గ్రామాలకు వెళ్లే రహదారులను ఇరవై కిలోమీటర్లుగా దారి పొడవున గరుసు వేయించి గ్రామ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్నారు.
నా పేరు రమేష్, మా ఊరు కురువల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మా ఊరు మా ఊరు సర్పంచ్ వచ్చేసి రవికుమార్ గారు. మాకు పొలానికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇట్లా ఎడ్ల బండి పోవడానికి కానీ, ఏదైనా బండి వేసుకోపోవడానికి కానీ, ఎవరైనా ముసలి ఇట్లా పోవడానికి కానీ చాలా చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటి టైంలో మా రవికుమార్ గారు ఉన్న గుంటలు కానీ మంచిగా గరిసేపించి అన్ని పూడిపించిన, అన్ని చుట్టూ ఊరు నాలుగు ఊర్లు అన్ని పోయే రూట్లకి అన్నిటికీ గరిసి తోల్పించి గుంటలన్నీ పూడిపించి చుట్టూ ఇరవై కిలోమీటర్లు బాగా డెవలప్మెంట్ చేసినాడు. అందులో ఇంకా ఒకటి, ఇలాంటి సర్పంచ్ గారు ఇట్లాంటి పనులు ఇంతకుముందు ఎవరు చేయలేదు. తర్వాత ఇట్లాంటి సర్పంచ్ ఇంకో కొంచెం బాగా నిధులు మంజూరు చేస్తే ఇంకా బాగా మా ఊరిని ఇంకా కొద్దిగా డెవలప్మెంట్ చేస్తాడనేది మాకు ఆశ. నెక్స్ట్ టైం కానీ మాకు మా మా పంచాయతీకి ఇంకా కొన్ని నిధులు మంజూరు చేయాలన్నది మాకు ఒక డిమాండ్.
పేరు మాది కురువాడ గ్రామం, ఆలూరు మండలం, ఆలూరు తాలూకు.
ఏమి
మాది దారులన్నీ గుంతలు పడిపోయినాయి. మా సర్పంచ్ సొంత నిధులతో పది లక్షలు ఖర్చు పెట్టుకుని మా ఊరు నుంచి రహదారులు ఏ ఊరికైతే వెళ్ళొస్తుంది దారులన్నీ ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల వరకు గర్సు దోలిచ్చినాడు. అట్లే కుళాయిలు లేకుంటే అన్నీ బాగా చేపించినాడు సొంత నిధులతోనే. మా దానికి కొంత ఏమన్నా ఇది గవర్నమెంట్ గతంలో నుంచి ఎవరు మాకు ఏమి సహకరించలేదు. సొంత నిధులతోనే వచ్చేసినాడు ఆ మనిషి. అన్నీ ఖర్చు పెట్టుకున్నాడు, పది పదహైదు లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాడు. ఒక రూపాయి కూడా బిల్లు కానీ ఏంది కానీ రాలేదు. ఈ గవర్నమెంట్ నుంచి ఏదో సాయం చేయాలని కోరుతున్నాం సార్ మేము. సర్పంచ్ రవి సొంత నిధులతో అన్ని దారులన్నీ రహదారులు బాగా చేసినారు సార్. ఏదో గవర్నమెంట్ ఇంకా ఆదుకుని ఉంటే ఇంకా కొంచెం బాగా చేసేవాడేమో. గవర్నమెంట్ నిధులు రాలేకుండా వల్ల ఇంతవరకు సొంతం పెట్టుకుని డబ్బులు చేసినాడు ఒక పదహైదు లక్షల వరకు రవి సర్పంచ్ కురువల్లి.
ఏ ఊరికి వెళ్తుందండి ఈ దారి?
ఇది అరికేరికి వెళ్తుంది సార్. ఇది అరికేరి, ఇది బిళ్ళాలకి వెళ్తుంది, అది మాసనూరుకి వెళ్తుంది, ఇంకోటి పచ్చరపల్లి దావకి వెళ్తుంది సార్.
ఉమ్, ఉమ్,
మొత్తం నాలుగు ఐదు దావులు ఉన్నాయి సార్.
ఉమ్.
మొత్తం ఒక ఇరవై కిలోమీటర్ల వరకు గర్సు దోలు ఇచ్చినాడు సొంత డబ్బులతో పెట్టి.
అంటే ఈ గతంలోనూ బాగుండలేదు దారి ఇది.
గతంలో అంతా మాకలో గుంతలు పడి పొలాలకి రైతులు పోయే కన్నా దావుండలేదు. ఊర్లు పోయేవాళ్ళు చాలా బండ్లు స్కిడ్ అయ్యి చాలా మంది పడిపోతుంటారు సార్.
ఉమ్,
అందుకే ఈ మనిషి చేపించినాడు సొంత డబ్బులు పెట్టి.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉంది దారి?
ఇప్పుడు బాగుంది సార్, గర్సు దోలినారు, బాగా బాగుంది ఇప్పుడు, బాగా బాగుంది, బాగుపోతుంది.
ఓకే. మీ పేరేమండి?
మళ్ళీ సార్ నాది కురువల్లి గ్రామం, ఆలూరు మండలం.
ఏ ఊరు మీది?
కురవెల్లి సర్పంచు రవి మాట్లాడుతూ ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయినా నిధులు మంజూరు చేసి తమ గ్రామానికి త్రాగునీరు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, చెరువు కట్టుకు పైపులైను వంటి సమస్యలు తీరాలంటే ప్రభుత్వాలు ఆదుకోవాలి అంటూ సర్పంచు రవి మీడియా ముందు వాపోయారు.
మా కొంతకైతే ఒక పది లక్షల దాకా పెట్టినాము. గవర్నమెంట్ నిధులు ఇస్తే మేము అభివృద్ధి చేయగలమని కురువల్లిని అనుకుంటున్నాము.
గ్రామము, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా. ఈ మా ఊరుకు పనుల వల్ల సర్పంచ్ గెలిచినాడు, ఇండిపెండెంట్గా గెలిపించుకున్నాము. భారీ ఎత్తున మెజార్టీతో గెలుచుకున్నాము. మేము ఏ పనులన్నా చేయాలన్నా ముందు గ్రాంట్స్ లేదు. ఏమైనా పోతే ఆఫీసుల దగ్గర పోతే గ్రాంట్స్ లేదని చెప్తున్నారు. తర్వాత వచ్చి డ్రైనేజ్ ఆగిపోయినవి. ఒక ఒకటోటి వేసినారు కానీ తర్వాత గెలిచిన తర్వాత ఏమి రాలేదు. ఒక రాజకీయ నాయకులు గెలిచినారు, మళ్ళీ వేరే పో వెళ్ళిపోయినారు, మాకు ఏం పని చేయలేదు. ఇప్పుడు దాకన్నా జగనన్న కానీ మాకు సహకారం చేయాలని కోరుతున్నాము. ఒక స్కూల్ కానీ ఇద్దరు టీచర్లు ఉన్నారు కానీ పిల్లలకి ఏం ఇంగ్లీష్ మీడియం అది పెట్టినామంటారు కానీ ఏమి స్కూల్లో పోతే అడిగితే ఏం రావట్లేదు. ఆయన పోతే టీచర్లు అడిగితే మాకేం పైన గవర్నమెంట్ ఇచ్చి ఇవ్వలేదు, ఇద్దరు టీచర్లు ఉన్నారని చెప్పినారు. దాంతోనే సర్ది పెట్టుకోవాలని చెప్పినారు వాళ్ళు. తర్వాత వచ్చేసి కాంపౌండ్ ఆగిపోయింది. అట్లే ఏదైనా ఈ ప్రభుత్వంకి మేము సహకారం చేయాలని కోరుతున్నాము. తర్వాత వచ్చేసి మాసనూరు దావా, ఈ పచ్చరవల్లి దావా, అరికేరు దావా, బిళాల దావా, నాలుగు దావాలు కలిసేసి ఒక పదహైదు లక్షల వరకు ఖర్చు పెట్టింటాడు. ఇండిపెండెంట్గా గెలిచి సొంతంగా ఖర్చు పెట్టినాడు. తర్వాత వచ్చేసి ఈ గవర్నమెంట్ని కొంచెం సహకారం చేయాలని సర్పంచ్ చెప్తున్నాము.
రైతులకంతా బాగా మేలు చేసినాడు. మళ్ళా త- తిరిగి తిరిగి ప్రజలు ఆయన్నే కోరుకుంటారు. నెక్స్ట్ ఆయన కానీ మళ్ళీ సర్పంచ్గా గెలవాలని కోరుతున్నాము. సర్పంచ్ రవి గారికి మళ్ళా ఇంకా గ్రాంట్స్ ఇస్తే మ- బాగా మనం మంచి పనులు చేస్తాడు, ప్రజల్లో మంచి పేరు వచ్చింది. తర్వాత వచ్చేసి జ- గవర్నమెంట్ మంచి సహకారం చేయాలని కోరుతున్నాము.
మీ పేరు?
నా పేరు రాముడు.